నాకు ఒక వింత సంఘటన అయితే ఎదురైంది. ఏంటంటే పండక్కి వేసిన ట్రైన్ మర్చిపోయారు, అది ఈరోజు కూడా వచ్చింది. నిజమండి, పండక్కి ట్రైన్ స్పెషల్ ట్రైన్ వేశారు కదా, ఆ ట్రైన్ తీయటం మర్చిపోయారు. <laughs> నాకు కూడా నవ్వు వస్తుంది, కావాలంటే చూడండి. ఎందుకంటే పండక్కి వేసిన ట్రైన్స్లో మొత్తం జనరల్ ఇచ్చాడు. అలాగే రిజర్వేషన్ బోగీస్ ఉంటాయి కదా, అవి కూడా ఇందులో జనరల్ లాగా ఉంటాయి. చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, కావాలంటే చూడండి. ఇంతకు ముందులా కాదు ఈ ట్రైన్, స్పెషల్ ట్రైన్. అదిగో విశాఖపట్నం విజయవాడ ఉంది కదా, దానికి అసలు నెంబర్ ఉందా ట్రైన్కి? ట్రైన్ నెంబర్ కూడా లేదు. విశాఖపట్నం విజయవాడ, విజయవాడ విశాఖపట్నం. నేను రాజమండ్రి వెళ్తున్నాను. అక్కడ వెళ్ళాను ట్రైన్కి, అంటే నాకు వేరే ట్రైన్ రావాల్సింది, అనుకోకుండా ఈ ట్రైన్ వచ్చింది. ఓ నెంబర్ కూడా వాళ్ళు చెప్పలేదు. ఏమన్నారు, అదిగో చూసారు ఒక్కసారి, అది రిజర్వేషన్ కాదండోయ్, జనరల్. <laughs> నిజం చూడండి, అసలు రిజర్వేషన్ అంటే సపోజ్ మీకు తెలుసు ఎంత బాగా పడుకుంటారు, ఎంత ఇదిగా ఉంటారు కదా. చూడండి జనరల్ అండి, అది జనరల్లో భోగియే రిజర్వేషన్ అనుకుంటారు కానీ కాదు. కానీ చాలా బాగుంది ప్రయాణం అయితే, అదిరిపోయింది. అందరూ కూడా హ్యాపీగా, ట్రైన్ అంతా కూడా ఖాళీయే. ఖాళీ అంటే ఖాళీ కాదు, మొత్తం కూడా జనరలే ఇచ్చాడండి. అసలు రిజర్వేషన్లు కూడా తీసేశాడు పొరపాటున. నాకు తెలిసి ఇది మన పండగ ట్రైన్ అయితే మర్చిపోయారనమాట తీయటం. నేనైతే ఈరోజే ప్రయాణించాను, చాలా హ్యాపీ అనిపించింది. వావ్, అది మన పక్కనే ఒక ట్రైన్ అయితే వెళ్తుంది, చాలా స్పీడ్గా వెళ్తుంది. భలే మనం ఈ ట్రైన్లో ఉండగా ఆ ట్రైన్లోంచి వచ్చే వెలుగు జిలుగులు అయితే వావ్ అయితే నాకైతే అనిపిస్తుంది. ఇంకా ఏంటంటే మీరు నెక్స్ట్ ఏ ఊరు వస్తుంది అనుకుంటున్నారు, ఎవరిని గెస్ట్ చేస్తారా? ఇప్పుడు మనం తాడేపల్లిగూడెం దాటాము. తాడేపల్లిగూడెం తర్వాత ఏ ఊరు వస్తుంది ముందుగా గెస్ట్ చేయండి, ఓకేనా? అదిగో ఇంకా గెస్ట్ ఆల్రెడీ చేశారు చాలామంది. నిడదవోలు జంక్షన్ వచ్చిందండి. అదిగో నిడదవోలు జంక్షన్ అయితే వచ్చింది. ఈ టైం కూడా పెద్ద నైట్ కూడా కాదు, జస్ట్ 8:30 అయిందనమాట మనకి. స్టేషన్ అయితే ఆల్రెడీ అంటే వచ్చి వెళ్ళే ట్రైన్స్ తోటి అయితే జనం ఎక్కేస్తున్నారు. ఇప్పుడు పండగ సీజన్ కూడా అయిపోయింది కదా, దానివల్ల ఖాళీ అయితే స్టేషన్స్ ఉన్నాయి.
మనం ఇప్పుడు గోదావరి కూడా వచ్చామండి. గోదావరి అయితే నిజంగాను వెలుగు జిలుగులు. అప్పట్లో కనీసం ఒక 2-3 ఇయర్స్ క్రితం అన్నారు, లైట్లు బిగిస్తున్నాం, పాత గోదావరి వంతెన ఒకటి ఉంది కదా, పాడైపోయిన వంతెన, దానికి లైట్లు బిగిస్తున్నాం అంటే ఎందుకని చాలామంది అన్నారు. కాకపోతే నేను అయితే అనుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడు చూస్తే ఒక్కసారి వెలుగు జిలుగులు చూడండి. ఇది ఈ వీడియో మటుకు మీరు మిస్ అవ్వద్దు ప్లీజ్. ఒకసారి వాటర్ కింద కనిపిస్తుంది కదా మనకి గోదావరి వాటర్, అందరూ చూడండి. పింక్ కలర్ వస్తే పింక్ కలర్ వాటర్ కనిపిస్తుంది, అదిగో ఎల్లో వస్తే ఎల్లో కనిపిస్తుంది. అలాగే కలర్స్ మారుతున్నాయి. వావ్, నిజంగా అది అసలు గోదావరి అంటే నేను ఎన్నోసార్లు కొన్ని వందల సార్లు చూసుంటాను, కానీ ఈసారి చూసిన గోదావరి అయితే నిజంగా కళ్ళకి ఒక మెరుపు అనమాట. మీరు కూడా అంటే ఇది డైలీ ఉంటుంది, మీరు కూడా ప్లీజ్ మిస్ అవుతుంది నైట్ అయితే. అదిగో ఆ పరమశివుడు అయితే వావ్ సూపర్ అంటే దర్శనం చేసుకోండి. మనం మరి కాసేపట్లో రాజమండ్రి చేరుకుంటుంది మన ట్రైన్ అయితేను. వావ్, మంచి స్పీడ్గా అయితే వెళ్తుంది, ఎక్కడా కూడా ఆగలేదు. ఓన్లీ నిడదవోలు, తాడేపల్లిగూడెం తర్వాత నిడదవోలు, నిడదవోలు తర్వాత రాజమండ్రి అయితే ఆగుతుంది. మరి రాజమండ్రి తర్వాత ఏ ఊరు నాకైతే నాకు తెలియదు, ఎందుకంటే ఇది స్పెషల్ ట్రైన్ అంట. నిజంగా ఈ ట్రైన్ ఉంచేయండి ప్లీజ్. రైల్వే శాఖకు అయితే నేను విన్నవించుకుంటున్నాను, ఇలాంటి ట్రైన్స్ కొంచెం వేయండి. నిజంగా ప్రయాణికులు ఖచ్చితంగా వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళే ట్రైన్స్ అయితే కొంచెం మన లోకల్ ట్రైన్స్ ఉంటాయి కదా, కొంచెం రాజమండ్రి దాకే కాకుండా ఇంకా పెంచండి. హైదరాబాద్ వరకు మీరు ఎన్ని ట్రైన్లు వేసినా ఫుల్ అవుతారు. ఒక్క ట్రైన్ అన్ని జనరల్ అయితే ఉండాలి హైదరాబాద్ వెళ్తానికి, ఓకేనా? ప్లీజ్ మర్చిపోవద్దు, దీనికోసం మనం పోరాడదాం. అదిగో మన రాజమండ్రి అయితే వచ్చిందని మనం రాజమండ్రి చూద్దాం, రాజమండ్రి ఎలా ఉందో. జనాలు అయితే తగ్గిపోయారండి ఆల్రెడీ, మరి ఊరు హడావిడి అయిపోయింది, అసలైన పెద్ద సంక్రాంతి కూడా అయిపోయింది, పండగ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే ట్రైన్స్ అయితే ఖాళీగా ఉంటున్నాయి. అదిగో ఆ ట్రైన్ అనమాట. ఇప్పుడు మనం దిగాం కదా, ఇది ఇంకొక ట్రైన్ అనమాట. ఇది ఇంకొక ట్రైన్, ఇది కూడా చూస్తారంటే మీరు ఆశ్చర్యపోతారు నిజంగా. అంటే ఇప్పుడు ఖాళీ అయిపోయినాయండి. మీరు ప్రయాణం కూడా ప్లాన్లు వేసుకొని, ప్లాన్ వేసుకుని ఒకసారి మన how is my train app ఉంది కదా, ఆ యాప్లో చూడండి, మీకు ట్రైన్స్ గురించి కూడా చూపిస్తామని నేను. హ్యాపీగా పడుకుని వెళ్ళొచ్చు. జనరల్ అయినా సరే మీరు హ్యాపీగా పడుకుని వెళ్ళండి. రిజర్వేషన్ అవసరం లేదని అయితే నేను చెప్పను. చేయించుకున్న వాళ్ళు చేయించుకోండి, చేయించుకోలేని వాళ్ళు హ్యాపీగా జనరల్లో పడుకుని వెళ్ళొచ్చండి. ట్రైన్స్ అన్ని ఖాళీగా ఉన్నాయండి. ఇప్పుడు పండగ సీజన్ అయిపోయింది. ఈవినింగ్ అయితే మనకి మహబూబాబాద్ అయితే పర్వాలేదు. అదిగో చూపిస్తున్నాను చూడండి. ఒక్కసారి ట్రైన్ చూస్తే నాకే వావ్ అనిపించింది. మీరే చెప్పండి మరి. ఇంకా పండగలు అయిపోయినాయి, ఇంకా అందరూ ఉద్యోగాల్లో, పిల్లలేమో చదువుల్లో, పెద్దలేమో ఇంట్లో పనుల్లో పడిపోయారు. దానివల్ల ట్రైన్స్ అయితే కొంచెం ఖాళీగా వెళ్తున్నాయి. ఓకేనా? చూసుకుని హ్యాపీగా ప్రయాణించండి. అందరూ బాగుండాలి, అందరూ ఖచ్చితంగా మనం ఉండాలి. Thank you.